ఉండు. ఆ.
ఆకాశంలో బొమ్మలు చూడండి. చూసారా? ఎవరది? లక్ష్మీదేవి. క్లియర్గా చూడండి. చూసారా? ఈ మధ్యలో ఆకాశంలో వింత వింతవి ఏర్పడుతున్నాయి. చూసారా ఎంత బాగున్నదో? ఇట్లాగే రోజు ఇక్కడ మాకు కనిపిస్తుంటాయి దగ్గరలో. ఈరోజు అక్కడ కనిపించింది అన్నమాట. చూసారా? మాయమైపోయింది.
బొమ్మ కింద పడుతూ గోడ మీద పడుతుంది.
ఏదో వింత జరిగిపోతుంది కదా. మొదటిసారి నేను ఇంత దగ్గరగా చూశానన్నమాట. ఇంత దగ్గరగా ఇక్కడ ఇక్కడ పక్కనే వచ్చింది, వస్తుంది. పోయింది అంత మాయం. ఏదో అది ఖడ్గం, ఖడ్గం అది ఆకాశంలో ఎవరు చూడలేదు, గమనించాను నేను. మామూలుగా పైకి చూస్తుంటే ఇవి కనిపించాయి అనమాట. ఊరికే తీద్దాం వీడియోలని.
అక్కడ గోడ మీద పోతే కింద పడిపోతుంది పొరపాటున. అదే.
మాయమైపోయింది, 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 మాయమైపోయింది.
చాలు చాలు చాలేరా,
మాయమవుతుంది. చూసి ఆనందించండి. అదేదో కాదు, క్లియర్గా దగ్గరగా చూస్తే బాణమని ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఇదంతా ఆకాశంలో జరుగుతున్న విషయాలు. అది మొత్తం ప్రకాశం బ్యారేజీ కలకలలారిపోతుంది చూడండి.
చాలే ఇంకా చాలేరా.
ఇంకొకసారి.
వద్దు వద్దు, ఇంకో వద్దు, ఇంకో ఇంకొద్దు, వద్దు, చాలు చాలు, ఇంకొద్దు.